నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో షెటర్లు గంజాయికి సంబంధించినటువంటి గంజాయి దాగే వాళ్ళకి సంబంధించిన నేరాలు ఈ మధ్యకాలం వచ్చి ఎక్కువ అవుతా అవుతూ ఉన్నాయి దీనికి సంబంధించి ఎస్పీ గారు పర్టికులర్గా నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఊళ్ళన్నింటి మీద ప్రత్యేక దృష్టి సారించి సపరేట్గా దానికి టీమ్స్ అన్ని ఏర్పాటు చేసి మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్గా ఇచ్చి గంజాయి మీద పర్టికులర్గా రైడ్ చేయమని చెప్పారు ఈ క్రమంలో భాగంగా నిన్న సాయంత్రం ఆరు గంటల టైంలో మన వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గండవరం ఫ్లైఓవర్ దగ్గర ఇద్దరు వ్యక్తులు అదుపులోకి తీసుకున్నాం బక్కి చిన్నరాజా రాజా బక్కి లక్ష్మి అనేటువంటి ఇద్దరు కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా నెల్లూరులోని డైకాస్ రోడ్లో ఫ్యామిలీ ఉంటారు వీళ్ళు ఈ కాలేజీల దగ్గరికి అంత గంజాయి తెప్పించుకుంటారు బయట నుండి ఎవరు ఒరిస్సాకు సంబంధించినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి గంజాయి తెప్పించుకొని ఆ గంజాయిని కాలేజీల దగ్గర ఆ పిల్లలకి వాళ్ళకి వీళ్ళకి అమ్ముతూ వాళ్ళ జీవితాలను పాడి చేస్తూ ఉంటే దానికి సంబంధించినటువంటి మన సిసిఎస్ సిఏ గారు అనేటువంటి అశోక్ బాబు గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళ సహకారంతో నిన్న సాయంత్రం ఈ ఏడు కేజీలు గంజాయిని పట్టుకోవడం జరిగింది పట్టుకొని మన డిప్యూటీ ఎంపీటీఓ గారు ఆ పక్కనే వాళ్ళ సహాయం తీసుకొని దీన్ని పట్టుకొని వాళ్ళని ఇంత అరెస్ట్ చేయడం జరిగింది ఇద్దరిని కూడా రిమాండ్ పంపిస్తా ఉన్నాం పడవలూర్లో కానీ రాజ్పాలి చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఎవరు గంజాయి విక్రయించినా ఎవరు గంజాయి తాకాలంటే సమాచారం వచ్చినా కానీ చాలా గట్టిగా దీని మీద యాక్షన్ తీసుకుంటాం దీనికి సంబంధించి ఒకవేళ పోలీసులకి ఏదైనా సమాచారం ఇవ్వాలంటే కూడా పబ్లిక్ కావచ్చు ప్రెస్ వాళ్ళు కావచ్చు రెస్పాన్సిబిలిటీ సిట్టించిన ఎవరైనా సరే మీకు గంజాగురి సమాచారం ఏమొచ్చినా సరే వన్ వన్ టూకి ఇమీడియట్గా ఫోన్ చేయండి మేమే అక్కడ క్రాష్ అయ్యి దాని మీద యాక్షన్ తీసుకుంటాం అట్లాగే ఈ కొడవలూరు వెడవలూరు రెండు మండలాల్లో ఎక్కడ కూడా చికెన్ వేస్ట్ కానీ దాన్ని కూడా కంప్లీట్గా దాని మీద ప్రత్యేక దృష్టి సారించున్నాం దృష్టి సారించున్నాం ఎప్పుడైనా మా కన్ను కప్పి పోలీసుల కన్ను కప్పి కూడా కొన్ని సందర్భాల్లో దొంగ రోడ్డులో నుంచి కూడా కొన్ని చికెన్ వేస్ట్ బండ్లు వస్తున్నాయి ఇన్ఫర్మేషన్ మాకు ఉంది మేము కూడా దాని మీద తిరుగుతున్నాం అట్లాగే పబ్లిక్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ మీకు ఏదైనా కూడా సమాచారం వచ్చినా సరే మాకు కొద్దిగా సమాచారాన్ని పాస్ చేస్తే వెంటనే మేము దాన్ని రాసే వాళ్ళు పట్టుకొని వాళ్ళు సీజ్ చేసి వాళ్ళ మీద కేసులు కట్టి అట్లాగే రైతుల మీద కూడా కేసులు బుక్ చేస్తాం దీన్ని సందర్భించే కాబట్టి చికెన్ వేస్ట్ ఏపించుకున్నారు రెండు రైతులు ఎవరు ఉంటారో రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి మీరు మీ రెగ్యులర్ పద్ధతిలోనే చేపలు పెంచుకోండి తప్ప ఈ తక్కువ రేటు వస్తుందని చెప్పేసి చికెన్ వేస్ట్ని తీసుకొచ్చి చేపలకి వేస్తానంటే మాత్రం ఎటువంటి ఉపేక్షించేది లేదు ట్రాన్స్పోర్ట్ చేసిన మీదే కాకుండా రైతుల మీద కూడా కేసులు బుక్ చేసి జైలుకి పంపిస్తాం దయచేసి ఈ రెండు విషయాలు గంజాయి సంబంధించి కానీ చికెన్ వేస్ట్ సంబంధించి కానీ ఎక్కడ ఎవరికి ఏ సమాచారం మా తెలియపరచండి వాటన్నిటి మీద ఖచ్చితంగా గట్టి యాక్షన్ తీసుకుంటాం ఇల్లీగల్ గా వచ్చిన వాళ్ళ మీద గట్టి సెక్షన్ కేసు కడతాం రౌడీ ఓపెన్ చేస్తాం పీడీ యాక్ట్లు ఫైల్ చేస్తాం తర్వాత యాక్ట్ అని చెప్పేసి దాంట్లో కూడా ఆర్ వరకు వాళ్ళని జైలు పంపించే అవకాశం ఉంది కాబట్టి తెచ్చి అమ్మే వాళ్ళైనా తాగే వాళ్ళైనా చాలా జాగ్రత్తగా ఉండండి చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి పోలీస్ యాక్షన్ కూడా చాలా గట్టిగా ఉంది సమాచారం ఇస్తే మాకు ఎటువంటి రక్షణ కల్పిస్తారు సమాచారం మీరు ఇచ్చారన్న విషయాన్నే మేము గోప్యంగా ఉంచి అసలు మీ పేరే బయటకు రాకుండా చూస్తాం నెంబర్ వన్ నెంబర్ టూ లేదు పర్టికులర్గా పలానా వ్యక్తుల వల్ల మాకు ఏదైనా ఇబ్బంది ఉంది అని మీరు ఏమైనా భావిస్తే మాకు తెలియపరచండి వాళ్ళ మీద ఇమీడియట్గా గెట్ యాక్షన్ చేసుకుంటాం